లాస్ట్ వీడియోలో బంధువుల ఇంటికి ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదండి.
స్టార్ట్.
ఆ వీడియోలో ఒకవేళ చూడకపోతే చూడండి, ఛానల్లో పార్ట్ 1, 2, 3, 4 అని పెట్టాను. ఇదైతే లాస్ట్ వీడియో అండి, పార్ట్ 5. ఇక్కడ నీళ్ళు అయితే కొంచెం వెరైటీగా ఉన్నాయి చూడండి.
అండి రెండు రకాల నీళ్ళు చూపిస్తాను. ఈ నీళ్ళు ఎలా ఉన్నాయంటే ఇవి భయంకరమైన చేదుగా ఉన్నాయి నీళ్ళు. ఈ నీళ్ళు కూడా మనం ముఖానికి రాసుకుని సబ్బు రాసుకుంటే మామూలుగా అయితే ఇది మైసూర్ శాండల్ సబ్బు. నీళ్ళు పోసుకున్న తర్వాత సబ్బు రాసుకుంటే నురగ రావాలి. కానీ చూడండి చూడండి అసలు నురగే రావట్లేదు అసలు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. మామూలుగా అయితే నురగ రావాలి, అసలు నురగే రావట్లేదు. సబ్బు ఇరిగిపోతుంది. ఈ నీళ్ళు కూడా ఎలా ఉన్నాయంటే బాగా చేదుగా ఉన్నాయి. మామూలుగా నురగే రావట్లేదు అసలు. ఒంటిపై ఎక్కడ రాసుకున్నా సరే అసలు నురగ అనేది ఎక్కడా రాదు.
నీ ఫేస్ బాగా చూపించు.
భయంకరమైన చేదుగా ఉన్నాయి.
స్టార్ట్.
చూడండి ముఖానికి అసలు ఎలా ఉందో మీరే చూస్తున్నారు కదా. నీళ్ళు కూడా చాలా భయంకరమైన చేదుగా ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా చూసి ఉంటారో చూడలేదో నాకైతే తెలియదు. అందుకని చూపిద్దామని ఈ రకంగా వీడియో చేస్తున్నాను. ఓకే, ఇదిగోండి, ఇది ఇంకో రకమైన నీళ్ళు అనమాట.
స్టార్ట్.
ఇవి కొంచెం మంచి నీళ్ళు. ఇవి పర్లేదు, మామూలుగా నార్మల్ నీళ్ళలాగా ఉన్నాయి. వీటితో కూడా ఇప్పుడు సబ్బు యూజ్ చేసి చూపిస్తాను. చూడండి, ఇదైతే నురగ ఎలా వస్తుందో. ఫస్ట్ ఆ నీళ్ళు వాడినప్పుడు అయితే అసలు నురగ అనేది రాలేదు. అంటే నీళ్ళు ఇన్ని రకాలు కూడా ఉంటాయా అని నేను ఇదే మొదటిసారి అనుకున్నా. మీకు కూడా తెలియాలని విషయం ఎలా అయితే చూపిస్తున్నాను. మీకేమన్నా దీని గురించి తెలిస్తే కామెంట్ పెట్టండి. చూడండి, ఇప్పుడైతే పోయింది.
ఇది బాగా పడింది. అదేం చెక్కినట్టుంది చూడని, ఇది సెల్ ఫోన్లో భలే.
ఉహు, అక్క పొడుగ్గా పెట్టుకో దాన్ని, పొడుగ్గా పట్టుకోవాలి దాన్ని. ఆహా, అట్ట కాదు.
ఇది వజ్రాల్లో మొక్క.
అమ్మలేదా మరి?
కనపడుతుంది
చూపించలేదు వాళ్ళకి.
చేపిలేదు.
ఇట్లా పెట్టుకున్నా కదా.
ఎక్కడ దొరికాయి?
వజ్రాలు ఇటు బొగ్గుడాములు.
ఎక్కడ అంటున్నా?
అదే ఏంది అది? ఏంటో పులిచింద, పులిచింద.
రాళ్ళు అవతల అవతల. ఇదిగో ఈ రాయి కూడా పెట్టుకో.
వజ్ర పింక్.
లైట్ వేసావా? లైట్ వేసి
రాళ్ళు ఉన్నట్టుంది.
పొగటాలు చెప్తే వివరంగా ఉంటుంది. పొగలు తీయాలి.
ఇది అసలు భలే నీలం కలర్లో ఉంది ఇది.
చూపించారు వాళ్ళకి? టెస్ట్ చేయించారా?
చేపిలా.
ఫోటోలు తీసి పంపించారంట.
ఫోటోలు పంప.
గ్రీన్.
ఏ గులకరాళ్ళు ఉన్నాయి.
కానీ చెక్కినట్టుగా ఉన్నాయి కదా.
ఏ పొడుగ్గా ఉంటాయంట, పలకలు పలకలుగా.
ఇంకా ఇవన్నీ వజ్రాలు అయితే ఇంకెక్కడికి వెళ్ళిన అవసరం లేదు ఇంకా.
ఇదొకటే, ఇదొకటే.
ఇది మటుకి అదేనమ్మా అన్నయ్య, ఇది మటుకి పలకలు పలకలకి చెక్కినట్టుంది చూడు.
ఆహా, చెక్కి తీసుకుంటారంట వాళ్ళు
ఇదిలే.
ఇది చెక్కినట్టుగా ఉంది.
వజ్రాలని.
ఇది కోసం ఏంది ముక్కురాలే ఇది అంటారు.
ఆహా.
అబ్బా, ఈ డబ్బా నిండా వజ్రాలు అయితే ఇంకా.
ఇవన్నీ వజ్రాలు.
ఇంకా పండగే పండగ.
ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే రిటర్న్ తిరిగి ప్రయాణం అయిపోయామండి. అందరికీ బాయ్ చెప్తూ thank you అండి. Thank you for watching.
అమ్మా, నువ్వు అంటే ఎక్కువ చేస్తాడంట. జాగ్రత్త రోడ్డు. జాగ్రత్త మేడం. అది.